KRVISAKHANEWS channel కి స్వాగతం.
పాలు చేసే విధంగా, ఓట్లేసిన ప్రజలను అవమానించే రీతిలో ఈ రకమైన వెన్నుపోటు దినమని ప్రకటించడం అనేది అత్యంత దుర్మార్గమైన చర్య. ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారో జగన్మోహన్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంటే ఇంత గొప్ప తీర్పు ఇచ్చిన ప్రజలను అవమానించే విధంగా దానికి ఆ రకమైన పేరు పెట్టడం అనే దుస్సాహసానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఒడిగడతా ఉన్నాడు? అతని మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది అని మనం సమీక్ష విశ్లేషణ చేసుకోవాల్సిన సమయం వచ్చిందని ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజకీయాల్లో అనేక మంది నాయకులు వస్తూ ఉంటారు, పార్టీలు వస్తూ ఉంటాయి, ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంటాయి. కొన్ని పార్టీలు పదేండ్లు ఇరవై ఏళ్ళకు కనుమరుగైతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి గౌరవించారు. మేము ఆ రోజు వెన్నుపోటు అనలేదే, ప్రజా తీర్పును గౌరవించాం. ఐదు సంవత్సరాలు ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేయమని అవకాశం ఇస్తే జగన్ చేసిన ఆకృత్యాలు ఎన్నో ఒక్కసారి మననం చేసుకోమని అడుగుతా ఉన్నా నేను. జగన్మోహన్ రెడ్డి అవినీతికి, అసమర్థతకు, అన్యాయాలకు, అరాచకాలకు ఈ రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు ఎంతగా బలైపోయారో ఒక్కసారి మననం చేసుకోమని నేను సమాజంలో ఉండే మేధావులకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఐదేళ్ల విధ్వంసం, ఐదు సంవత్సరాల అరాచకం ఇప్పటికీ కళ్ళ ముందు మెదలాడుతూ ఉన్నాయి. ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైన జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పరిపాలన వల్ల ఈ రాష్ట్రం ఎంతగా నష్టపోయిందో కల్లారా చూశాం. భయానకమైన పరిస్థితులు. రాజకీయ పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, చివరికి బీజేపీ వాళ్ళపైన కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నారనే ఇది కూడా లేకోకుండా వాళ్ళపైన కూడా దౌర్జన్యాలు చేసింది వైసీపీ. మద్యం ముడుపులు, మూడు వేల కోట్ల పైచిలుకు డబ్బులు ఒక్క కమిషన్ల రూపంలోనే చేతులు మారాయని సిట్టు ఇప్పటికే ప్రాథమికంగా నిర్ధారించింది.
చాలామంది జైలుకి వెళ్ళారు, రిమాండ్ ఖైదీలుగా గడుపుతూ ఉన్నారు. ఇంకా చాలామంది విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. వేళ్ళన్నీ తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తూ ఉన్నాయి. అసలు దోషులు, అంతిమ లబ్ధిదారులు ఎవరనేది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్న పరిస్థితి. అంటే నీ నకిలీ మద్యానికి, జే బ్రాండ్లకు, నాసిరకం మద్యానికి వేల మంది చనిపోయిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. దాదాపు ముప్పై వేల మంది ఒక ప్రైవేట్ సర్వే ప్రకారం ఐదు సంవత్సరాల జగన్ పరిపాలనలో నాసిరకం మద్యం తాగడం వల్ల ప్రాణాలు కోల్పోయారని స్పష్టం చేసిన మాట వాస్తవం కాదా? దాంతోపాటు డెబ్బై ఎనభై వేల మంది ప్రజలు లివరు, కిడ్నీలు వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవం కాదా? ప్రజల ఆరోగ్యాలతో, పేదల ప్రాణాలతో ఐదు సంవత్సరాలు చెలగాటమాడిన వైసీపీ ప్రభుత్వానికి ప్రజా తీర్పును గౌరవించే సంస్కారం లేకుండా వెన్నుపోటు దినమని ప్రకటించిందంటే ఆ పార్టీ అధినేత మానసిక స్థితి ఎంత ఘోరంగా ఉందో ఇప్పటికి కూడా మనం గమనించవచ్చు. ఐదు సంవత్సరాల వైసీపీ అరాచకాలకు ఎంతోమంది బలైపోయినారు. రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరాన్ని నాశనం చేశారు. కక్షతో అమరావతి.